హాయ్, హలో, నమస్తే, welcome to kuwaitvlogs. ఏం లేదండి, కువైట్లో వాతావరణం చల్లబడింది కొంచెం. సర్లే అని చెప్పేసి చికెన్ ఫ్రై తినాలనిపించింది. సరే నేను మంచిగా వెళ్ళి ఫ్రెష్గా కోడిని తెచ్చుకొని నీట్గా ముక్కల కింద కట్ చేసి కొద్దిగా ఉప్పు వేసి, అది ఉప్పు అంటే సాల్ట్ వేసి, లైట్గా కారం వేసి, కొద్దిగా అలా పసుపు తగిలించి ఆ మూడింటిని బాగా మిక్స్ చేసుకుంటే అప్పుడు కొంచెంగా అల్లం వెల్లుల్లి ముద్దేసి దాన్ని మొత్తం కలిపి నూనెలో వేసి వేపి తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, నా భూతో నా భవిష్యత్తు. మసాలా కొట్టడానికి ఇండియా నుంచి తెచ్చామండి దాల్చిన చెక్కలు, స్టార్ పువ్వు, ఆ మరాఠీ మొగ్గలు, జాజి పువ్వు అన్నీ కలిపి లైట్గా మిక్సీ కొట్టి ఏంటి సలసల సలసల కాగే నూనెలో అలా వేసి సిమ్లో పెట్టి మంచిగా వేగనిచ్చిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా అంత గుప్పెడు కొత్తిమీర తీసుకుని కరివేపాకు కొత్తిమీర తీసుకుని పైన వేసి మసాలా పొడి తీస్తే ఉంటుంది బా.